నాకైతే అన్నీ అవుతాడు. ఒలే ఒలే అలా కాదే, ఇదిగో ఒలే చెల్లి, ఇదిగో చూసి చాలా రోజులు అయిపోయిందిలే.
ఒప్పుకుందండి. రే కురడా,
ఒలే ఒలే అలాగెళ్ళి అక్కడికి ఎదరికి వెళ్దామా?
అలాగే అనేటప్పటికి ఈ అత్తింటి గోడల్లో నాయన ఎలాగెళ్తున్నారా? నాయను మహానుభావులు చూస్తావా ఎవరెక్కిందండి? ఒరే అత్తింటి గోడల్లో కొత్త కోడళ్ళమ్ము, కొత్త కోడళ్ళమ్మ,
మీరు డొప్ప.
ఆ పెంటి గోడల్లా కొత్త గోడల్లమ్ము, కొత్త గోడల్లమ్మ.
కొత్త నెలటరే వెలికి నెలగేలేరమ్మే నెలగేలేరమ్మే
భలే భలే. ఆ నెలాటి రే వెలకే నీడకెళ్ళేరమ్మో, నీడకెళ్ళేరమ్మా.
నెలగేలేరమ్మే నెలాటరే బుల్లో నీళ్ళు ముంచుతుండేనే, నీళ్ళు ముంచుతుండేనే,
ఆహా ఓ ఆ నెలాటి రే వెళ్ళ నీడ ముంచుదాండేనే, నీడ ముంచుదాండేనే.
నీళ్ళు ముంచుతుండేనే, నీళ్ళు ముంచుతుండేనే. అత్తింటి గోడళ్ళు కొత్త గోడళ్ళు నీలాటి రేవులు నీళ్లు ముంచుకుంటుంటే వాళ్ళందరూ కూడా దగ్గర కూర్చుని ఇక్కడ ఓయ్
ఒలే ఒలే చెల్లి, ఒలే చెల్లి, ఈ రేవేటే ఎలా ఉంది? ఒలే ఒలే ఇది కడుక్కుని రేవంటే బాబా.
మనం మాట్లాడకూడదు.
అదే అదే అమ్మ గేదెలే ఉంది.
ఆయ్ ఏయ్ కడి కడుక్కునేదంటే దూడరేవమ్మా.
ఒలే దూడరేవా? ఒలే చెల్లి, ఆ ఎదర రేవులోకి వెళ్దామా?
ఓయ్
వెళ్దామే. అయ్యో రావ రావే నా చెల్లి, రావే నా చెల్లి, నా రావే నా చెల్లి, మరి నీలాంటి రేవులకి నీలా కెళదామా?
రావ రావ నా చెల్లి, రావ నా చెల్లి, రావ నా చెల్లి, నేను ఆటారే వెలకే నీడగలదామా.
ఆ రావ రావే నా చెల్లి, రావే నా చెల్లి, నా రావే నా చెల్లి, మరి నీలాంటి రేవులకి నీలా కెళదామా?
భలే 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 భలే.
ఓ రావరే నా చెల్లి, రావ నా చెల్లి, రావ నా చెల్లి, నేను ఆటారే వెలకే నీడగలదామా.
అత్తింటి కోడలము,
కొత్త కోడలమోయ్,
కొత్త గోడలమ్మా,
అత్తింటి కోడలము,
కొత్త కోడలమయ్య,
కొత్త గోడలమ్మా,
కొత్త కోడలమమ్మ,
అత్తంటే కోడలమ్మ,
ఈ కోడల
కొత్త కోడలమమ్మ, రావ రావే నా చెల్లి, రావే నా చెల్లి, నా రావే నా
కొత్త కోడలమ్మ.
అబాబాబాబాబాబా.
చెల్లి, మరి నీలాంటి రేవులకి నీలా కెళదామా?
అత్తంటి కోడల రావరే తల్లి, అత్తంటి కోడల కొత్త
ఈ కోడలు
ఒలే చెల్లి,
కోడల.
ఓయ్
ఏమా
ఒలే తిన్నదరక మధ్యలో,
మన తిన్నదరక. ఓయ్ ఓయ్
ఏమను నాశా?
ఒలే తిన్నదరక చిన్నాపురం చేయించుకున్నానే బాబా.
ఓయ్ ఇది తిన్నదరక తిన్నాపురం చేసుకున్నావా?
పన్నెండు కుట్లున్నర కోసేసారే బాబా.
పన్నెండు కుట్లున్నారా?
అంటికి పడ్డ జిప్పు మాట వచ్చేసి నాకు ఇప్పుడు. అమ్మా అలా కాదే, పన్నెండు కుట్లు ఏంటంటే మీ బావగారు సందాల మాటలు తీసుకెళ్ళాడు హాస్పిటల్కి.
ఆ, ఆ, మీ బావగారు సాయంత్రం మాట తీసుకెళ్ళారు బావగారు.
ఆ డాక్టర్ గారు అయితే మాత్రం డ్యూటీ దిగిపోయి కొంత మందు వేసి ఉన్నాడేమో, కొంత ఎక్కువ కోసేసాడు బాబా.
ఆ,
మందులో మందులో ఉన్నాడేమో.
ఏంటి డ్యూటీ దిగిపోయి ఏంటి మీ బా మీ ఆయన గారు ఎప్పుడు కూడా మందు వేస్తారు ఏంటి?
మా ఆయన గారు కాదు డాక్టర్ గారు అమ్మా.
డాక్టర్ గారు
డాక్టర్ గారు కూడా మందు వాడుతున్నారు ఈ మధ్యలో, ఆ మెడిసిన్.
ఆహా, మెడిసిన్ అది.
ఒలే ఒలే చెల్లి, ఒలే చూసి ఎన్ని రోజులు అయిపోతే అమ్మా.
చెల్లమ్మ బాబోయ్,
ఒలే అలా అలా కాదే, అప్పుడు ఎప్పుడో చూసాను,
అలా కాదమ్మా. అప్పుడు ఎప్పుడో చూసా మాతారని
గిల్లితే పాలు గిల్లులా ఉండేదాన్ని,
పళ్ళకి వారికి ఆ పాలు కారిపోయేలా ఉండేది.
పుష్టిగాని బొగ్గలతో ఉండేదాన్ని. అదేమో ఎలాగో అయిపోయావు,
ఏ తగను రాదు తగను రాదు దిగినట్టు బాబా,
ఒలే ఇలాగ అయిపోయావే. మీ అత్తగారు ఇంత ఉండేది, నౌకలంలా కాకుండా ఎలా ఉందే?
దానికే బాబా.
పంపేశావా అమ్మా? ఏమే చాలా నిన్న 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 రాత్రి అంపాలెట్టేసిందంట అమ్మా.
రాసి రంపానే కదా బాబా, వీళ్ళ అత్తగారికి అయ్యాలకి అంప.
గయ్యాలి కంప.
ఆ మాటలు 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 ముందా కోరి.
ఓలే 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 చెప్పనే అమ్మా. ఇదిగో మీ బావగారు, మీ బా ఓలే మీ బాయ పొత్తుగాని నా గుర్తు కూడా నా చెప్పి చేతల్లో ఉండలేదు, నేను చెప్పిన మాట అట్లా ఇంటలేదే బాబా.
ఇలాగే మీ మీ అత్తగారు ఏపీ తినేస్తా ఏం చేసేవే కొత్తగాని నీ చెప్పిన మాట లేదమ్మా.
ఓలే చెల్లి, మీ బావగారు హైదరాబాద్ తీసుకుపోడే బాబా.
హైదరాబాదు తీసుకుపోయి
తీసుకుపోయి ఇదిగో అక్కడ మీ బావగారు ఎక్కితే దిగడే బాబా.
అక్కడ
డ్యూటీ మీ బావగారు ఇరవై నాలుగు గంటలు చేస్తుంటే డ్యూటీ.
ఏంటది? ఏం డ్యూటీ బాబా?
బావగారు చిన్న కారు డ్రైవరే, టీ టీరింగ్ కట్టుకుంటే అస్సలు వదలడు.
అది ఎక్కితే దిగడట.
ఇదిగో మీ బావగారేమో అమ్మా రాత్రి రెండు గంటలకు వస్తారు.
రెండు గంటలకు వస్తాడు.
రెండు గంటలకు వచ్చి పిల్ల పిల్ల అని ఉంది అంటాడు.
వచ్చి ఆ పిల్ల పిల్ల అని ఉన్నదంటారు.
పొద్దున్నండి సందాల మాటలు పిల్లలు మేము తినేసాము, ఇప్పుడు వండేస్తాను ఉండండి అంటాడు. మూలెట్టు గుద్దేస్తాడులే. మళ్ళీని మీ బావగారు టీ ఉందా అంటాడు. టీ కా ఇప్పుడు అంటాడు.
తీయుందంట.
పాలు ఎక్కడేయండి, చల్లారిపోతుంది కదా పాలు ప్యాకెట్ వస్తుంది, టీ తాగుతూ ఉండండి అంటాడు. ఒరే నా కుక్క నీకు బైపాస్లో పని ఏంట్రా గుంజుకే కానా, నువ్వు అక్కడ ఉంటున్నావా? ఎల్లు ఎల్లు బాబు ఎల్లు, అక్కడ నీకు పని ఉంటే. మేమా అదే మరి నువ్వు ఎవరు చూసావు, ఎంతమంది చూస్తున్నావు ఎవరికి తెలుసు? పొట్ల కుక్క నువ్వు. అమ్మా మీ బావగారు మళ్ళీ టీ ఉందా అంటాడులే.
ఏం అతను ఆలోచన ఎక్కువే.
పాలు తెస్తాను, పాలు పొద్దున్న వస్తాయి కదండి, పాలు కాసుకొచ్చండి అంటాను. మూలెట్టు గుద్దేస్తాడులే. ఆయన గుద్ది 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 గుద్దులకి ఇలాగైపోతున్నానే అమ్మా. ఆ నా పోతుంటాడో ఊడిపోతాడో కానీ ఆ రెక్కమ్మక మూలడిపోను, ఈ ఊరు సత్తంతో లాడేసిపోను.
నీ అమ్మ కడుపు కారా
ఆ మా సార్ ఉత్తర మీ సాడు దోసేరా
మా సర్వత్ర మీద దోచేస్తావా? అదో కూడా నువ్వు ఆ తాడుకు చెడిపోతావే దొంగ
ఎందుకే ఇలాంటి మొగుడు ఉంటే ఎందుకు, ఊడిపోతే ఎందుకు? ఓ సినిమా అనడో, ఓ షికారండో, ఓ బీచ్ అనడో, ఓ పబ్లిక్ అండో.
అబ్బా
ఈ మధ్యలో నా చిన్నప్పుడు ఇచ్చి ఇంట్లో పని చేసుకున్న చదువు పరీక్షలేమో పరీక్షలకి పెట్టి కట్టాను.
ఏంటి?
బాగా చదువు అంటే బాగా ఇష్టం. రావుల పార్లు పరీక్షలు తీసుకెళ్ళండి అన్నాను.
రావులపాలెం పరీక్షలు తీసుకెళ్ళమన్నావు.
ఆ బస్సు అట్ట పో కానీ నేను మాత్రం తీసుకెళ్ళినట్టు కారు ఎక్కేసాడు వెళ్ళిపోయి.
ఒలే ఈ మధ్యలో రావులపాలెం రెండు సబ్జెక్టులు పోనీ రాయనకి వెళ్తున్నా అదేనా?
అదేనా అమ్మా ఇక్కడ ఏదో కుట్టేస్తుంది
ఏంటది?
రెండు సబ్జెక్టులు పోనీ అంటే ఇలా దగ్గరికి వస్తాను నేను చెప్తుంది కదా.
అమ్మా. అలాగా మీ బావగారు నా చెప్పు చేతల్లో ఉండేలాగా ఏమైనా మార్గం ఉందా నీ దగ్గర?
ఉన్నదక్క ఉన్నది.
ఉందా? దేవుని చూసిన మాట చెప్పే తెల్లవారుజామున నాలుగు గంటలు
తెల్లవారుజామున నాలుగు గంటలకి మాచవరం సెంటర్లోకి రావులపాలెం బస్సు వస్తుంది.
మా సార్ ఎండలోకి రావులపాలెం బస్సు వస్తుంది.
ఆ బస్సులోంచి ఇద్దరు ఆడవాళ్ళు దిగుతారమ్మా, రెండు పెట్లు కట్టుకుని
బస్సులోంచి రెండు పెట్టినట్టుకుని
జోడ మనుషులు
జోడ మనుషులు. వాళ్ళు నా పేరు చెప్పు, రెండు ఉండలు ఇస్తారు.
ఎందుకని పేరేటమ్మా?
ఉండలు
మా మా చెల్లిపై చంద్రకళ నీకు ఎత్తున గొలిగే
అప్పుడప్పుడు వెళ్తాడా వీడు?
నిజంగా అలాగుందమ్మా.
అది అత్తగారి ముందు తప్పేసింది. నా దగ్గరికి వెళ్ళావు కాక
అందుకే మార్కెట్ తిరిగిందమ్మా.
ఆ వంటనార తెచ్చి
ఆ ఉన్నారు తెచ్చి మా బావగారు ఇష్టంగా ఏం తింటారు
అయ్యమ్మా ఒలే ముందు తాగేసి వచ్చాడనుకో ఊడిపోకుండా తాగేస్తాడు నా గుంజుకోడు.
మాసంగా
అయితే ఆ మాసం కూర తెమ్మా, మాసం కూర ఉండి ఆ ఉండన్నారు వేసేసి
మాసములు ఉండుతాను కడగకెళ్తే
ఉండనార వేసేసి
పెట్టే పెట్టేసామంటే తెల్లవారుజామున పొద్దున్న లెక్సీలోగా నీ కొంగట్టుకుని తిరుగుతాడే,
కొంగట్టుకుని
ఒలే ఇలా కొంగట్టుకుని కుక్కలా కూడా వస్తాడా?
కుక్కలు వచ్చేస్తాయి. మరి.
ఒలే ఒలే నా చెల్లెలే ఎంత మంచి మాట చెప్పావే బాబా. అవసరమైతే మా బా మీ బావగారు నీ దగ్గరికే పంపుతాను, కావాలంటే నువ్వే ఎట్టమ్మా.
ఏయ్
ఒలే ఒలే మాట ఆ ఉండన్నారు మాట పక్క నుండి రెండు వందలు వేసేస్తేనే
ఏయ్
రంగు చీర తెల్ల చీర వచ్చేది కదా.
అయినా ఈ ఈ పని కన్నా ఆ పనే బాగుంది. అయ్యో ఈ రంగు చీరల కన్నా తెల్ల చీరల పనే బాగుంటుంది.
ఏ ఇంకా అడ్డు చొట్టు లేదు.
ఏ అంటే ఏం చెప్పను, తెల్ల చీర తెచ్చిపెట్టి బాబు తమ్ముడు మా తమ్ముడే. అమ్మా అలాంటి తెల్ల చీరలోని నెల వచ్చినప్పుడు ఆరేళ్ళు నాలుగేళ్ళు వస్తున్నాయి. శుభ్రంగా తిన్న తిండి తినవచ్చు.
అబ్బా
ఆ అడుగులో ఉండరు. ఓ సినిమాకి వెళ్ళి అలాంటి తమ్ముడు అడగడం, ఓ షికారుకి వెళ్ళి ఏ మొగుడు అడగడం, ఏ కట్టిన కట్టిన బట్ట కట్టొచ్చు, తిన్న తిండి తినొచ్చు.
కానీ వీడియో తీయండి, బట్టి వీడియో తీయండి.
ఒలే ఒలే ఇదిగో మీ బావగారు అనుమానం గుంజుకోడే ఎక్కడి నుంచి అన్నా చూస్తాడు. అగో మా తమ్ముడు చెప్తాడు, మళ్ళీ మీ బావతున్నాడు వచ్చేవాడు తమ్ముడు.
గోవిందే ఇంకా పొట్టి వెళ్ళు, అక్కడికి అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు. పెళ్ళి కుదురా.
అలాగేటప్పటికి మహానుభావుడు నాయన గోవింద
ఆ గోవిందా.
అయ్యా అత్తింటి కోడల్లో కొత్త కోడలమ్మ నీలట రేవులకి నీళ్ళకి లేరమ్మ.
ఓహో, ఆ అత్తంటే కోడల్లా కొత్త కోడళ్ళమ్మ నేలటి రేవులకే నేలకి లేరమ్మా.
అత్తింటి కోడలు నీలట రేవులకి నీళ్ళకి ఓ నీలట రేవులకి నీళ్ళకి లేరమ్మ.
ఓహో,
నీలట రేవుల్లో నీళ్లు తోడుతుంటే నీలట రేవులకి నీళ్ళకి లేరమ్మ.
ఆ నేలటి రేవులకే నేలటి రేవుల్లో తోడుతున్నారమ్మా.
నీలట రేవుల్లో నీళ్లు ముంచుతుంటే ఆ నీలట రేవుల్లో నీళ్లు ముంచుతుంటే ఆ తింటి కోడల కొత్త కోడల
ఓహో, ఆ నేలటి నీళ్ళ నీళ్ళు ముందుతుండే అత్తంటే కోడల్లో కొత్త కోడళ్ళమ్మా.
అత్తంటి కోడల కొత్త కోడలమ్మ నీలట రేవులకి ఎల్లుతున్నారమ్మా.
ఆహా, ఆ అత్తంటే కోడల్లో కొత్త కోడళ్ళమ్మ నెలటి నీళ్ళలో నీళ్ళు ముంచుతుంటే
అమ్మమ్మ ఆ నీలట రేవుల్లో నీళ్ళు ముంచుతుంటే కళ్ళరా చూశాడు భగవంతుడమ్మ.
ఆ ఆ నెలటి నీళ్ళలో నీళ్ళు ముంచుతుంటే కళ్ళరా చూసాడు భగవంతుడమ్మా.
నీలట రేవుల్లో నీళ్ళు ముంచుతుంటే కళ్ళరా చూశాడు కళ్ళరా చూశాడు భగవంతుడమ్మ.
ఓహో,
ఉండి బద్దతో కొండల బద్దల కొట్టే కళ్ళరా
నేత్రా చూశాడు భగవంతుడమ్మ.
ఒలే ఒలే ఈడెవడే బాబా పొయ్యిలో బొగ్గులా నల్లకున్నాడు గొలుగాడు. ఈడు రెక్క మొక్క మూలాడు పోను. ఈ ఊరు సత్తం తల్లి ఈయనే పోను నా గుజ్జుకి. ఒరే ఇలా ఎలా
ఏం చేసాడు వీడు?
నన్ను ఏం చేసాడు? మా బాండవ అడ్డంగా బద్దలు కొట్టేవారు నా గుజ్జుకే కానా?
నీ బానువా అడ్డంగా వందకొచ్చినా
ఆ దాని బాండవ నిలువుగా బద్దలు కొట్టాడు.
నీ బానువా?
ఇవాళ వచ్చింది కొడక. ఒలే ఒలే ఈడు చేతి సిక్తలేదు కానీ వీళ్ళ అమ్మని అడిగేసి కడిగేసి కొప్పు తీసి పప్పు వండేసి వద్దామే.
ఏ ఏడితో పనే ఉన్నదా? ఆడి తల్లి పేరమదే ఉంది, ఆవిడ దగ్గరికి వెళ్దామని ఇద్దరు కూడా బయలుదేరుతున్నారు గోవింద.
ఒలే ఒలే చెల్లి పేరమత్తయ్య చాలా మంచిదంట.
ఓయ్
దాన్ని అడిగితే మనకు సమాధానం చెప్తుంది. అడుగుదామా?
ఆడిదా
ఒలే అత్తయ్య, ఇంట్లో చేతులు రాయేస్తాను ఆసైతి కానా?
ఓయ్ అయ్యయ్యయ్య అమ్మ కోడళ్ళారా,
అమ్మాయి అమ్మాయి అమ్మా,
ఒలే అమ్మ బామ్మ నా సైతి కానా?
ఓయ్
ఆయ్ బాబాయ్ బాబాయ్ ఇదేటే ఏది రాకుండా దూరంగా ఉండండి కోడలారా.
ఒలే అత్తయ్య, ఓలేమనుకున్నావే అత్తయ్య, మమ్మల్ని ఎవరనుకున్నావే?
అత్తయ్యా ఏమనుకున్నావే అత్తయ్యా, అమ్మ ఎవరనుకున్నావే అత్తయ్యా,
ఏమనుకున్నావే అత్తయ్యా, మమ్మల్ని ఏమనుకున్నావే అత్తయ్యా?
ఏమనుకున్నా కొత్త కోడలము,
అత్తంటే కోడలు
అత్త కోడళ్ళం కొత్త కోడళ్ళం,
మేమత్తింటి కోడలము కొత్త కోడలము,
అత్తంటే కోడలు కొత్త కోడలు
అత్తంటి కోడళ్ళం కొత్త కోడళ్ళం.
ఈ కొత్తగా వస్తాయి కోటి కోడలమే.
ఏమనుకున్నావే అత్తయ్యా, అమ్మ ఎవరనుకున్నావే అత్తయ్యా,
ఏమనుకున్నావే అత్తయ్యా, మమ్మల్ని ఎవరనుకున్నావే అత్తయ్యా?
అబ్బబ్బబ్బబ్బా.
ఏమనుకున్నావే అత్తయ్య, మమ్మ ఎవరనుకున్నావే అత్తయ్య?
ఓలే అత్తయ్య, ఇదిగో ఇదిగో నీకు నీ కొడుక్కి నీ ఇరుగు పొరుగు లేదా,
అమ్మ
ఏమమ్మా?
మంచి చెడ్డ లేదా? ఆ రాలుగా నా కొడుకు నీ కొడుకేనా?
అయ్య బాబాయ్,
ఏంటి
ఆ రాలుగయ్యాడు ఆ నల్లమొఖమోడు ఆ మసిబొక్కోడు నీ కొడుకేనా?
మసకొక్కోడు.
అమ్మాయి అమ్మాయి కోడలారా
నీకు కొడుకు అమ్మా ఏ అమ్మ ఇల్లాలి మళ్ళీ మొక్కలు ఎలాగ ఇలా నెప్పటికెళ్తున్నా పెట్టి
కాదమ్మా, మిమ్మల్ని ఏమన్నాడమ్మా?
ఏమన్నాడు అత్తయ్య? అత్తయ్య మా బాండు వాళ్ళ వద్దలు కూడా వేసాడే బాబా. ఇదిగో మా సీరట్టుకు లాగాడే, ఇదిగో మా చెల్లిని గిల్లాడే.
అత్తయ్య నన్ను నొట్టి గిల్లేసాడే.
ఒలే అత్తయ్య నన్ను కూడా గిల్తే బాగున్నాయి.
బాబు సీన్ బాబు, ఒరేయ్ వీళ్ళని ఎక్కడో గిల్లేవంట కదా నాన్న.
ఏ అమ్మా ఓయ్ ఎందుకెళ్ళలేదమ్మా?
యారా ఎక్కడ చూసావులే?
ఏ
బై బస్సులే వచ్చి కొట్టుకుంటుంది.
అయ్య బాబోయ్ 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 చచ్చిపోతా బాబోయ్.
బాగా దేనికొచ్చారండి బయట?
అయ్య బాబోయ్
ఇంకా మళ్ళీ రేపు తినాలి,
ఆ ఏడు గంటల గారు అయిపోతురమ్మ.
రేపు తినాలి.
అయ్య బాబోయ్, నువ్వు
ఆయన అందంగా ఆయన అందంగా తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకుని వచ్చాడు.
అమ్మా
తగిలిందరే
అయ్య బాబు పెళ్ళి కానీ దొంగ ముండలు బాబు, నువ్వు ఎలా రాసుకుంటున్నావా?
ఏరా బొత్తిగా నీ నువ్వు అనమంటే మాత్రం.
ఈవిడ ఏమంది? అంటి పండ్లు మందెట్టి.
అత్తగారిని చంపేస్తానన్నది.
అయ్యోబుది ఏముంది? తోటకూరలో మందెట్టి.
తోడుకోని చంపేస్తానన్నదమ్మా.
ఒరే ఒరే అమ్మా అలా కాదే, ఇది ఇది కాకపోయినా మా బాండు వారు భద్ర కొట్టేస్తాడా? ఇదిగో అత్తయ్య మా కడవలు కొనిస్తే మా కాపురాలు నిలబడతాయి అత్తయ్య.
అరే బాబు చీర బాబు, మరి ఇలా పాలు తాగేసావంట?
తాగానమ్మా.
ఏ
దీని కోలమ్మ ఉన్నాయి, పక్కదాని కోలు దీని కోలమ్మ తీయగా ఉన్నాయమ్మా.
అయ్యి బాబు,
ఏ పాలా ఏ పాలు?
ఏంటి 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 బక్కదాని పాలేమో,
కడవల్లో
ఉప్పు ఉన్నాయమ్మా, తీయగా ఉన్నాయమ్మా.
ఈ పొడుగంటి దాని పాలు రెండు మ్యాచింగ్ చేసుకోవాల్సిందిలే. ఒరే బాబు, ఏ పాలు అయినా
కడవల్లో కడవల్లో పాలమ్మా.
కోలమ్మ.
అమ్మా కడవలో పాలైతే మా పాలు కాదా, ఉట్టి మీద పాలైతే మా పాలు కాదా, ఏ పాలు కాదు మా పాలు కాదా తల్లి.
మాయ కాదా బాబోయ్? అమ్మ అయ్యి బాబోయ్.
ఒలే ఒలే అయినా కాకపోయినా ఆకేసి పప్పు వేసి ఆకే బంధం నంచెట్టి వీడు గుడిసెకే మా ఆరు ఆరు ఆకులుని ఆరు గుడిసెకే మా ఆరు అద్దాలునే చెవులో చుట్ట నోటిని పెట్టాలి.
చచ్చినాడా?
అమ్మా అలా కాదత్తయ్య, ఇదిగో మా బాండు వారు భద్ర కూడా వేసాడు.
ఏమ్మా
ఇదిగో మా కాపురాలు నిలబడవత్తయ్య.
నిలబడాలంటే మా మొగుడు మీ మొగుడు మంచోడు కాదు.
మా ముగ్గులు మంచోళ్ళు కాదు, మా అత్తయ్య చూస్తే అసలే మంచిది కాదు, పొయ్యిలో నీళ్ళేసి పొయ్యి వద్దమంటారు.
అబ్బా బాబ్బా, మీ అత్తగారా ఏంటి ఆవిడ?
అవును
పాపం ఇందాక నుంచి అదే కోల చూస్తుంది, పొయ్యిలో నీళ్ళు రెడీగా ఉంది మీ అత్తయ్య గారు. ఇంకా ఏడు ఏడుకొండ గారు అబ్బాయిని నీకే.
ఒలే అత్తయ్య, కాదత్తయ్య, ఈ ఏడు కాలంన మీ చిన్నారు శ్రీ వెంకటరమణకి తగినట్టు కన్నీ చూసి కళ్యాణం చేయాలి అత్తయ్య.
ఏడు కాలమన తగినంటి కన్యని చూస్తే పిలువుతనగా పెళ్లి చేస్తే నా కొడుకు ఆ ఉంటా ఉంటాడంటావా?
పేరోత్తరంగా పెళ్లి చేస్తే ఉండమన్నా అక్కడ ఉంటాడు, కుదురుగా ఉంటాడు అత్తయ్య. ఇలాంటి అల్లరి చేష్టలన్నీ తగ్గిపోతాయి అత్తయ్య.
శబా శబా.
అత్తయ్య
అమ్మా కోడళ్ళారా ఎక్కడున్నారు? ఇలా రండి అమ్మా, ఎదుర్కొన్నారండి బాబా. అయ్య బాబా ఎంత పడుకున్నారండి బాబా.
నువ్వు పట్టుకున్నావు అంతే, మేము పడుకాను
ఏమో నేను నేనే కురుచుకుంటానే బాబా. అమ్మా మీకు తగినంటి బా బాండవలు ఇచ్చి కొత్త బాండవలు కొనిస్తాను అమ్మా.
అమ్మ.
అదే రకంగా మరి పండుగ వస్తుంది కదా, ఓయ్ కొత్త బాండవాలతో పాటు
అత్తయ్య కొత్త బాండవాలు కొనిస్తావు, కొత్త మొగుళ్ళు ఎవరు కొనిస్తావా? అలా కాదు అత్తయ్య, మీ చిన్నారు శ్రీ వెంకటరమణ మా బాండవాలు బదలగొట్టి మా పైడి లాగి మా చెల్లి నొడవట్టు గిల్లందుకు ఈ నోట ఆ నోట మా మా అత్తగారి దగ్గర కానీ మా ఆయన దగ్గర కానీ వెళ్ళింది అనుకో, మా కాపురాలు నిలబడవు.
వెళ్ళిందనుకో
మా కాపురాలు కూడా నిలబెట్టాలి అత్తయ్య.
అమ్మా కోడళ్ళారా ఎంత ఉత్తమైన పిల్లలే బాబా.
అత్తయ్య
సీతాదేవి కోవలు పుట్టారు, సీతాదేవి తోబుట్లు మీరు.
అవును
అయ్యి బాబా సతీ అను సూర్య ఆ చెల్లుళ్ళే బాబా మీరు.
అమ్మ సతీ అనసూయ చెల్లెళ్ళు అమ్మ.
శాబాష్. అయ్యి బాబు గుగ్గులు పట్టుకుంటే అదే గురకలు పట్టుకుంటే గుగ్గులు చేస్తారు బాబు. వెళ్ళండి బాబోయ్.
సరే వెళ్ళొస్తాం అత్తయ్య.
ఆ గోవింద సింగ దగ్గర దశవతారం
గోవింద
అవతార.
గోవింద.
అయ్యా శ్రీరామ రామ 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 అయ్యా వరి రామ రామ రామ.
అవునా?